కైకలూరు అనే ఊర్లో నేను బస్సు కోసం అని రోడ్డు మీద నుంచొని ఉన్నాను. అక్కడ నుంచి కలిదిండి అనే ఊరు వెళ్ళాలి. బస్సు వచ్చి ఆగింది. బస్సు దగ్గరికి వెళ్ళాను ఎక్కుదామని. చాలా రష్ గా ఉంది, కొంతమందిని తోసేశారు, బస్సు వెళ్ళిపోయింది. అయితే అక్కడికి వచ్చి అక్కడ కరెంటు స్తంభం ఉంటే దానికి ఆనుకొని నుంచొని ప్రార్థనలో కొనుక్కుంటున్నాను. కనీసం నువ్వు బస్సు కూడా ఎక్కించకపోతే ఇంకేంటి నువ్వు? ఏం సార్ మెటడార్ వెళ్తుంది, కావాలంటే వచ్చి కూర్చోండి అని అన్నాడు. డ్రైవర్ పక్కన సీట్, సింగిల్ సీట్, అది మనకిచ్చారు. కలిదిండి వచ్చిందా అన్న. లేదు సార్ ఇంకా దూరం ఉన్నది. మరి ఎందుకు ఆపారన్నాడు. సార్ ఏదో ట్రాఫిక్ ఆగిపోయింది సార్ అన్నాడు. చాలా మంది గుమ్ముగూడారు. ఏంటా అని ముందుకెళ్ళి చూస్తే పక్కన పంట కాలువ ఉంది. ఆ పంట కాలువలో ఒక బస్సు జారి పడిపోయినట్లు తెలుస్తుంది. చూసా, అది నేను ఎక్కాలనుకున్న బస్సు. దేవుడు నన్ను ఎక్కనివ్వలేదు. ఆ రోజు 12 మంది చచ్చిపోయారు. నేను ఎక్కితే నేను మీటింగ్కి వెళ్ళను అని. దేవుడికి నీతో పనుంటే గనక నిన్నెవడేం చేయలేడు.